హాయ్ అండి, ఈరోజు రొయ్యలు పచ్చి రొయ్యలతో బిర్యానీ చేస్తున్నానండి. నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
ముందుగా ఇగోండి పచ్చి రొయ్యలు, ఇవి మామూలుగా ఇంటి ముందుకు వస్తాయండి మాకు. వంద రూపాయలు పచ్చి రొయ్యలు తీసుకొని మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ముందు పులుసు అంతా తీసేసి అన్నీ నేనే చేసుకుంటానండి. తీసుకొని ఇగోండి కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసి కడగాలండి ముందు బాగా. కడిగిన తర్వాత ఇగోండి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా ఆయిల్, ఒక చిన్న నిమ్మరసం అండి, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇగోండి పెరుగు కూడా ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా పొడి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఒక అరగంట గంట అండి, మన ఇష్టం అండి. ఎంతసేపు పెట్టుకున్నా ఎక్కువసేపు పెట్టుకుంటే రుచి బాగుంటుందండి. రొయ్యల బిర్యానీ అండి ఇంటి ముందుకు వస్తాయండి మాకు.
ముందుగా బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నానండి కొద్దిగా. ఇవ్వండి.
ఆదివారం మంగళవారం పచ్చి రొయ్యలు, చేపలు అన్నీ తీసుకొస్తారండి. ఇదిగోండి బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నానండి బిర్యానీకి. ఒక పిడికెడు తీసుకొని బ్రౌ బ్రౌన్ ఆనియన్ చేసుకున్నానండి ముందు. ఆ తర్వాత ఇగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇగోండి టమాటాలు, మంచిగా పండిన టమాటాలు వేసుకుంటే గుజ్జు బాగా వస్తుందండి. నాలుగు టమాటాలు బాగా పండినవి తీసుకొని ముక్కలు చేసుకొని సాల్ట్ కలిపి పెట్టుకుంటానండి ముందు. ఇగోండి ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అలా సాల్ట్ కలపడం వల్ల మంచిగా మగ్గిపోతాయండి, వేగంగా కూడా మగ్గిపోతాయి. ఇగోండి టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత పచ్చిరొయ్యలు మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసి కాసేపు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మరలా కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్ పైకి తేలేలా గ్రేవీ వస్తుంది కదండి, ఆ గ్రేవీ గ్రేవీ అనేది రిలీజ్ అయ్యే వరకు ఉంటే మీ దగ్గర ఈ టైంలో కొత్తిమీర, పుదీనా వేసుకోండి. నా దగ్గర లేదండి, అదొక్కటే మిస్ అయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇగోండి రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దమ్ పెట్టుకోవాలి కదండి, దానికి హాఫ్ బాయిల్ చేసుకో హాఫ్ బాయిల్ చేసుకోవాలండి రైస్. ఇగోండి కొద్దిగా సాజీరా, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు లవంగాలు, ఒక ఎలాచి, చిన్న నల్ల మొగ్గు ఉంటుంది కదండి, ఏదో అంటారండి దాన్ని, అది కూడా వేసుకొని ఇలా వాటరు నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మామూలు రైసేనండి ఇవి, ఇంట్లో మేము సోనా మసూరి రైస్. ఎసరు ఎక్కువ పెట్టుకోవాలండి. పెట్టుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి ఎసరులో.
ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత దాన్ని అన్నాన్ని డ్రైన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇగోండి చూసారా గ్రేవీ ఎంత బాగా రిలీజ్ అయిందో. ఇప్పుడు దీన్ని ఆఫ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎగ్ బిర్యానీ కూడా ఇదే మాదిరిగా చేసుకుంటానండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఇలా చేసుకుంటే. ఇగోండి గ్రేవీ, పుదీనా కొత్తిమీర ఒకటి మిస్ అయిందండి, ఇందులో ఉంటే మీరు వేసుకోండి. ఇదిగోండి హాఫ్ తీసుకున్నాను. తీసుకొని మిగతా హాఫ్లో హాఫ్ బాయిల్ చేసుకున్న రైస్, అదే అండి ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ వేసుకోవాలండి. ఇదిగోండి ముందు ఈ ఈ అన్నం ఉడికించేటప్పుడు నేను వేసాను చూడండి, ఆ విధంగా చేసుకుంటే రైస్ అనే ఫ్లేవర్ అనేది మసాలాలు మంచిగా పడుతుందండి రైస్కి. కొద్దిగా ఆయిల్ వేసుకొని సాజీరా అన్నీ వేసుకోవాలండి అందులో. అవి ఫ్రై అయ్యాక వాటర్ వేసుకొని అన్నం ఉడికించుకుంటే, ఇంకా అందులో ఉంటే మీ దగ్గర పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇగోండి ఒక లేయర్ వేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. వేసుకొని మరలా ఇదిగోండి ఈ రొయ్యలు కర్రీ ఉంటుంది కదండి గ్రేవీ, అది మళ్ళీ రెండో లేయర్ కింద వేసుకున్నానండి. నేను ఎలా చూపించానో అలా ఆ విధంగా చేసుకోండి. కొత్తవారు ఎవరైనా ఉంటే, వచ్చిన వాళ్ళ కోసం కాదండి నేను చేసి చేసుకు చెప్తున్నాను, రాని వాళ్ళ కోసం. చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఈ విధంగా. అసలు ఇంకా అది ఏం అక్కర్లేదండి, పెరుగు ఏం అక్కర్లేదు. మీకు నచ్చితే ఆనియన్తో తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇగోండి కొద్దిగా రైస్ ఉడికించుకున్న వాటర్లో పసుపు వేసుకొని ఈ విధంగా పైన వేసుకుంటున్నానండి. ఉంటే మీ దగ్గర కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి ఈ విధంగా. ఇదిగోండి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. పైన నెయ్యి వేసుకొని ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకోవాలండి. పెద్ద రేకు అదండి దోశ రేకు ఉంటుంది కదా, అడుగును పెట్టి పైన కళాయి పెట్టుకొని ఒక పది నిమిషాలు దమ్ పెట్టు దమ్ పెట్టుకుంటే మంచిగా ఇగోండి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా. సేమ్ టు సేమ్ నేను ఎలాగ చేశానో అలా ట్రై చేయండి ఎవరైనా, చాలా బాగా వస్తుందండి. నేను మరీ మరీ చెప్తున్నాను ఎందుకంటే చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. తప్పకుండా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. బాయ్ అండి.